ఈ మధ్యకాలంలో వంట నూనెల ధరలు ఎంతలా పెరిగాయో అందరికీ తెలిసిందే. మన దేశానికి ఇతర దేశాల నుండి వంట నూనెలు దిగుమతి కావడమే ధరల పెరుగుదలకు ప్రధాన కారణం. దేశంలో సుమారు ఇరవై రెండు మిలియన్ టన్నుల వంట నూనెలు అవసరం కాగా కేవలం ఏడు మిలియన్ టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. మిగతాదంతా దిగుమతి అవుతోంది. వంట నూనెలకు అంతలా డిమాండ్ ఉంది కాబట్టే దేశీయంగా నూనె గింజల పంటల సాగును ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ఈ క్రమంలో ఒకసారి నాటితే నలభై ఏళ్ల వరకు దిగుబడి అందించే నూనె గింజల పంటైన ఆయిల్ పామ్కు ప్రభుత్వం వివిధ రకాలుగా రాయితీలను అందిస్తోంది. దీంతో రైతులు ఆయిల్ పామ్ సాగుకు ఆసక్తి చూపుతున్నారు. మొక్క నాటిన నాలుగవ ఏట నుంచి ప్రతి నెల నమ్మకమైన రాబడిని అందించడంతో పాటు మార్కెట్లో ధర ఆశాజనకంగా ఉండటంతో సిద్దిపేట జిల్లా రైతులు పామాయిల్ సాగుకు ఆసక్తి చూపుతున్నారు. ఆ వివరాలు మీకోసం.
ఒకసారి సాగు చేస్తే నష్టాలు కష్టాలు ఉండవు. ప్రతి నెలా రైతుకు ఆదాయం నమ్మకంగా లభిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో ఆయిల్ పామ్ సాగువైపు మొగ్గు చూపుతున్నారు సాగుదారులు. అదే క్రమంలో సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లపూర్ గ్రామం రైతులు సాంప్రదాయ పంటలకు బదులు ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. రైతులు తమ పొలాల్లో పామాయిల్ పంటను సాగు చేస్తూ అధిక లాభాలు గడిస్తున్నారు. అతి తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడితో రైతులు ఆర్థికంగా ముందడుగు వేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందిస్తుండటంతో జిల్లాలో పామాయిల్ సాగు రోజురోజుకూ విస్తరిస్తోంది. దేశంలో ప్రధాన ఆహార పంట వరి. అయినా మారుతున్న కాలానికి డిమాండ్కు అనుగుణంగా వాణిజ్య పంటలపై రైతులు దృష్టి సారిస్తున్నారు. అందులోనూ తెలంగాణలో వరికి ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలని ప్రభుత్వం అధికారులు సూచిస్తుండటంతో జిల్లాలోని రైతులు పామాయిల్ సాగువైపు అడుగులు వేశారు. సొంతంగా భూమి లేకున్నా కొంతమంది రైతులు కౌలుకు పొలం తీసుకుని మరీ సాగు చేస్తున్నారు. సాగుకు అవసరమైన డ్రిప్పులను ప్రభుత్వం సబ్సిడీ మీద అందించిందని రైతులు తెలిపారు. పామాయిల్ మొక్కలు నాటిన నాలుగేళ్లకు దిగుబడి అందుతుందని, అంతవరకు అధికారుల సూచనల మేరకు అంతర పంటలుగా కూరగాయలు పండిస్తున్నామన్నారు రైతులు.
ఇది అది రాధాకృష్ణ శర్మ వారి భూమి నేను పాలుగు చేస్తున్నాను. ఆరు ఎకరాలలో పెట్టినాం. ఇది నాలుగు సంవత్సరాలకు క్రాప్ వస్తుంది. గవర్నమెంట్ కూడా డ్రిప్పు సాంచన ఫ్రీగా ఇచ్చింది సబ్సిడీ మీద. అది మిర్చి కానీ, టమాటా కానీ, బీర్నీస్ కానీ, పొద్దురుడు కానీ, ఒక మక్క తప్ప అన్ని పంటలు వేసుకోవచ్చు. ఇది మంచిగా మంచిగా ఉంటుంది. ఒక నాలుగు సంవత్సరాల దాకా మళ్ళీ ఎప్పటిలేక మనకు పంటలు పండుతాయి. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకు మళ్ళీ ఇది క్రాప్కి వస్తుంది కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచి పంట ఉంటుంది.
నెలకొక గోల వస్తుంది. ఇది ముప్పై సంవత్సరాలు లైఫ్ ఇస్తుంది. ఈ తోటను కూడా agriculture ఆఫీసరు ఏ భాస్కర్ రెడ్డి కూడా వచ్చి పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి వచ్చి చూసుకుంటుండు. మంచిగా ఉన్నాయి చెట్లు అని అనుకుంటూ పోతారు. ఎక్కడ ఎవరు వచ్చినా కానీ చెట్లు బాగున్నాయి, ఏం డ్యామేజ్ కాలేదు, పెట్టిన చెట్లు అట్లనే మంచిగా వస్తున్నాయి అనే దాన్ని మంచిగా చూసుకుంటారు, మంచిగా నీళ్ళు పెడతారు అనే దాన్ని ఆఫీసర్ కూడా అనుకుంటూ పోతారు. తెలంగాణ గవర్నమెంట్ కూడా శ్రీ తన్నీరు హరీష్ రావు కూడా శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఆయిల్ పామ్ పెట్టాలని ఈ తెలంగాణలో మళ్ళీ పోయి పోయి మన మెదక్ జిల్లా సిద్దిపేట జిల్లాలోనే బాగా అది చేసిండు హరీష్ రావు గారు. ఆయన రైతులకు చాలా మేలు చేస్తుండు.
జిల్లాలోని చెర్లపూర్ గ్రామంలో నలభై ఐదు నుంచి యాభై ఎకరాల్లో పామాయిల్ సాగులో ఉంది. రానున్న రోజుల్లో రెండు వందల ఎకరాల్లో సాగు విస్తరించే అవకాశముంది. రెండు వందల వరకు పామాయిల్ మొక్కలను సాగు చేసే రైతులకు ప్రభుత్వం సబ్సిడీ కూడా అందిస్తోంది.
మంత్రి హరీష్ రావు సహకారంతో మా గ్రామంలో రైతులందరినీ చాలా దగ్గరుండి ప్రోత్సహించి మీరు పామాయిల్ తోటలు పెట్టాలి, అధిక దిగుబడి వస్తుంది, రాబోయే రోజుల్లో నూనెలు మనకు బాగుంటుంది, మంచి రేటు ఉంటుంది, మన మన గ్రామం అన్ని మన భూమి అన్నిటికీ అందుబాటులో ఉంటుంది. రంగనాయక సాగర్ వలన మనకు నీళ్లు కూడా మనకు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. కావున రైతులందరూ, మన యువకులు, మన మహిళలు అందరూ చాలామంది రైతులు పామాయిల్ తోటలకు ఆసక్తి చూపుతారు. సుమారుగా ఇప్పుడు మా గ్రామంలో నలభై ఐదు నుంచి యాభై ఎకరాలు పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఒక రెండు వందల ఎకరాల దాకా సాగు చేసి దాన్ని సాగు చేయడం జరుగుతుంది, గుంతలు తీయడం జరుగుతుంది. ఉపాధి హామీ నుంచి కూడా మనకు లేబర్కు ఖర్చు లేకుండా కూడా ఫ్రీగా తీయడం జరుగుతుంది. పామాయిల్ తోటలకు సుమారుగా రెండు వందల నుంచి మూడు వందలు ఉన్న మొక్కకు ఈ ముప్పై రూపాయలకే ఇరవై రూపాయలకే మనకు గవర్నమెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ మన సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో సుమారుగా ఇప్పుడు రెండు వేల ఎకరాల వరకు మా రంగనాయక సాగర్ ఫామ్ హౌస్ నుంచి మొక్కలు పంపించడం జరిగింది. కావున మీరందరూ రైతులందరూ కూడా మన పామాయిల్ తోట తోటను చూ పెట్టుకోవాలని మన మా గ్రామంలో ఉన్న రైతులందరినీ ఆదర్శంగా చూడాలని అందరూ కూడా రైతులందరినీ పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాను.
యువకులు సైతం పామాయిల్ సాగువైపు దృష్టి సారిస్తున్నారు. జిల్లాకు చెందిన యువ రైతు సాయికృష్ణ నాలుగు ఎకరాల్లో ఆయిల్ పామ్ మొక్కలను నాటుకున్నాడు. ఈ పంట దిగుబడి రావటానికి నాలుగేళ్ల సమయం పడుతుండటంతో అంతర పంటలుగా పొద్దుతిరుగుడు, మిర్చి సాగు చేసుకున్నాడు. తోటి రైతులు మూస ధోరణిలో వరి సాగు వైపే వెళ్లకుండా ఇలాంటి వాణిజ్య పంటలను సాగు చేయాలని సూచిస్తున్నాడు.
మాకున్న ఆరు ఎకరాలన్నర వ్యవసాయ భూమిలో మేము నాలుగు ఎకరాలు ఆయిల్ ఫామ్ పంటను పెట్టాము. ఇందులో మళ్ళీ ఆయిల్ ఫామ్లో అంతర పంటగా సన్ఫ్లవర్, మిర్చి ఈ పంటలు సాగు చేస్తున్నాము. ఆయిల్ ఫామ్ పంట నాలుగు సంవత్సరాలకు పంట క్రాప్కి వస్తుంది. అప్పటిదాకా మేము అంతర పంటగా సన్ఫ్లవర్ కానీ ఇతర అపరాలు ఏదైనా పంట సాగు చేసుకోవచ్చు. దీనికి గవర్నమెంట్ కూడా డ్రిప్ కానీ మొక్కలు కానీ సబ్సిడీలో ఇస్తుంది. మాకు ఫీల్డ్ ఆఫీసర్ కానీ ఎవరు కానీ agriculture ఆఫీసర్ కానీ మంచి సహకరిస్తున్నారు. కావున రైతులు వరి సా వరి మూస సాగులో పద్ధతి కాకుండా ఈ ప్రత్యామ్నాయ పంటలకు మొగ్గు చూపాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నాలుగు ఎకరాలన్నర ఆయిల్ పామ్ పెట్టినాము. అందులో మిర్చి, పొద్దుతిరుగుడు ఇంత వేసినాము. ఇక గవర్నమెంట్ వరి వద్దన్నది కాబట్టి ఈ ఆయిల్ పామ్ చెట్లు పెట్టినాం.
ఐదు సంవత్సరాల క్రాప్ వస్తుందని అన్నారు. గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది ఇది డ్రిప్.
ప్రస్తుతం తెలంగాణలో ఆయిల్ పామ్ సాగు రైతులకు లాభసాటిగా ఉంది. ఒకప్పుడు కోస్తా ప్రాంతంలోనే కనిపించే ఈ పంట రాష్ట్రంలో క్రమంగా విస్తరిస్తోంది. ప్రభుత్వం కూడా పామాయిల్ సాగుకు రాయితీలను అందిస్తూ రైతులను ప్రోత్సహిస్తోంది. మొక్కలు, ఎరువులు, డ్రిప్పులపై వివిధ రకాల రాయితీలు అందిస్తోంది. వరి, చెరకు కాకుండా ఏదైనా పంటలను అంతర పంటలుగా ఆయిల్ పామ్లో సాగు చేసుకోవచ్చు. సిద్దిపేట జిల్లాలో యాభై వేల ఎకరాలకు పైగా ఆయిల్ పామ్ను సాగు చేయాలన్న లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. క్షేత్రస్థాయిలోనూ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తూ సాగులో సూచనలను అందిస్తున్నారు. రైతులు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఆదాయాన్ని అందించే పంటల సాగువైపు అడుగులు వేయాలని మనమూ ఆశిద్దాం.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టీ నేల తల్లి కార్యక్రమం. నమస్తే.